Tirumala laddu కల్తీపై పలుచోట్ల ఆందోళనలు కొనసాగుతున్నాయి. hyderabad లోని కుకట్పల్లిలోనూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన చేపట్టారు. లడ్డూ కల్తీపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి దోషులను శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే హిందువుల దేవాలయాలపై ప్రభుత్వం పెత్తనం తగదని, హిందువులు దేవాలయాల దుకాణాలను హిందువులకే కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
దేవాలయాన్ని అంతా కూడా అపవిత్రం చేయడం జరుగుతుంది. ఉద్యోగులంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగం కోసం వచ్చి వాళ్ళ మతాన్ని కూడా ప్రచారం చేయడము, మన సనాతన ధర్మాన్ని నాశనం చేయడం జరుగుతుంది. వాళ్ళని వెంటనే ఉద్యోగాల నుంచి తొలగించాలి. ఏదైతే లడ్డు తయారీలో నాణ్యత లేకుండా తయారు చేయడము అది శోచనీయకరము, బాధాకరము. మన హిందువులందరూ కూడా మేలుకోవాలి. భాగ్యనగర్లో కూడా అన్ని సెంటర్లలో కూడా ఈ విశ్వ విశ్వ హిందూ పరిషత్ తరఫున బజరంగ్ దళం కూడా అందరూ కలిసి ధర్నా చేయడం జరుగుతుంది. అందరినీ కూడా పవిత్ర అపవిత్ర చేసిన వాళ్ళందరినీ కూడా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎల్బీ నగర్ కొత్తపేట చౌరస్తాలోనూ శాంతియుత నిరసన చేపట్టారు విశ్వ హిందూ సంఘం నేతలు. తిరుమల శ్రీవారి మహాప్రసాదమైన లడ్డూని అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే సనాతన ధర్మాన్ని కాపాడాలని, దేవాదాయ శాఖ బోర్డు రద్దు చేసి సనాతన ధర్మ శాఖ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. ఇందుకోసం పార్లమెంటు వరకు వెళ్లి నూతన చట్టం తెచ్చేందుకు కృషి చేస్తామన్నారు విశ్వ హిందూ సంఘం నేతలు.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, శాంతియుత నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. తిరుపతి లడ్డు విషయం లోపల నెలకొన్నటువంటి వివాదం లోపల సిట్టింగ్ న్యాయమూర్తితోటి విచారణ, రోజువారీ విచారణ, కాల పరిమితితోటి కూడినటువంటి విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలి. హిందూ దేవాలయాలను పూజ్య స్వామీజీలు, పీఠాధిపతుల నేతృత్వం లోపట సనాతనమైనటువంటి బోర్డులను ఏర్పాటు చేసేసి హిందువులకు అప్పగించాలి. ధార్మిక పరిషత్తు లోపట కానీ లేకపోతే బోర్డు లోపట, రాబోయే బోర్డు లోపట ఏర్పాటు చేసేటువంటి వాళ్ళు రాజకీయేతరులు ఉండాలి. హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళతోటి బోర్డులను ఏర్పాటు చేయాలి. తెలంగాణ రాష్ట్ర శాఖ.